దసరా సెలవుల్లో పిల్లలకు వినోదాన్ని అందించేందుకు ఏపీ దర్శన్ అనే ప్రోగ్రాం ద్వారా విజ్ఞాన దర్శన్ ఏర్పాటు చేశామని కడప జిల్లా కలెక్టర్ శివశంకర్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న 10వ తరగతి చదివే పిల్లలకు టాలెంట్ టెస్ట్ పెట్టి వారిలో ప్రతిభను వెలికితీసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు కలెక్టర్. ఇందులో టాప్ 500 మందిని ఎంపిక చేసినట్లు వెల్లడించారు. 8 రోజుల పాటు శ్రీకాళహస్తి నుంచి అరకు వరకు ఉన్న దర్శనీయ ప్రాంతాలను దర్శించే అవకాశం కల్పించినట్లు తెలిపారు.
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్న పిల్లల్ని కొంతమందిని ఎంకరేజ్ చేయడం కోసం ఈ దసరా హాలిడేస్లో ఏపీ దర్శన్ అన్న పేరుతో వాళ్ళకు ఒక విజ్ఞాన విహారయాత్ర అన్నది డిజైన్ చేసి కడప నుంచి అరకు దాకా అన్న పేరుతో స్వర్ణాంధ్ర మనకి ఏదైతే 2029 మనకు ఒక విజన్ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, PPPP అని, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, అంటే అందులో ప్రజలు కూడా భాగస్వామ్యం ఉండాలి. సో వారి భాగస్వామ్యంతో, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల భాగస్వామ్యంతో కడప జిల్లాలో ఒక 500 మంది పిల్లల్ని ఈ టూర్కి పంపించడం అనేది జరుగుతుంది. సో దీనిపైన ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఏ స్కూల్కి వెళ్ళినా సరే పిల్లల్లో ఆ ఎక్స్పోజర్ అన్నది చాలా తక్కువగా ఉంది. ఒక 100 మంది పిల్లలు ఎంతమంది పిల్లలు సముద్రం చూశారు, ఒక జూ చూశారంటే హార్డ్లీ ఒక 10% మాత్రమే కనబడుతుంది. అంటే 14-15 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి కావాల్సినంత ఎక్స్పోజర్ అన్నది లేకపోవటం అన్నది గమనించి ఈ ఏపీ దర్శనం అన్నది కార్యక్రమం డిజైన్ చేసి ఒక 500 మంది పిల్లల్ని కడప నుంచి అరకు దాకా పంపించడం జరుగుతుంది. సో మాకున్న 370 ప్లస్ స్కూల్స్లో అందులో KGBVs, government Zilla Parishad high schools, social welfare, BC welfare, tribal welfare ఏవేవైతే గురుకులాలు ఉన్నాయో అన్నింటిలోనూ కూడా 10th class పిల్లలకు ఒక టాలెంట్ టెస్ట్ పెట్టడం జరిగింది. ఆ టాలెంట్ టెస్ట్లో టాపర్స్ ఎవరైతే వచ్చారో అందులో ఆ టాప్ 500 మెంబర్స్ని ఈ కడప నుంచి ఇక్కడికి పంపించడం జరుగుతుంది. ఇందులో ముందు శ్రీకాళహస్తి, శ్రీహరికోట, అక్కడి నుంచి పులికాట్ లేకు, అక్కడి నుంచి చిలకలూరుపేట మీదుగా అమరావతి, కొండవీడు, అలాగే విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూ ఏదైతే ఉందో అది, ఆ బాపు మ్యూజియం, అక్కడి నుంచి పోలవరం, కాకినాడ, యానాం, ద్వారకా తిరుమల, అలాగే విశాఖపట్నం SEZ కానీ, అక్కడి నుంచి విశాఖపట్నంలో ఉన్న జూ బీచ్ అవన్నీ చూసుకుని అరకుకి వెళ్ళి అరకు నుంచి అరకులో ఉన్న అందాలు, ప్రకృతి అందాలన్నీ చూసి మళ్ళీ రిటర్న్లో వచ్చినప్పుడు విజయవాడలో సాధ్యమైతే ఒక మంత్రి గారితో ఇంటరాక్షన్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ విధంగా ఒక 500 మంది పిల్లల్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో పంపించడం జరుగుతుంది.